ఈ లవ్ చేసుకున్న వాళ్ళ గురించి అయితే నేను చెప్పేది, ఆ అపార్థాల వల్ల జీవితాలే పోతాయి. కొంతమంది సూసైడ్లు అంటున్నారు, కొంతమంది వేరే వేరే విధంగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి అపార్థం చేసుకోవటం మానేయండి. ఒక క్షణం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అపార్థం మనసులో బ్యాలెన్స్ లేకపోవటం మూలాన జరుగుద్ది. యువతల మనిషి అన్న మాటని వాళ్ళు నిశ్చితంగా ఆలోచించి గనక ఉంటే అపార్థాలు అనేవి జరగవు. ఆ ఒక్క చిన్న విషయంకి ఫ్రెండ్షిప్స్ పోతున్నాయి, రిలేషన్స్ పోతున్నాయి. అలాంటి లేకుండా మనం ఉండాలంటే ఏం చేయాలి? హాయ్, హలో my friends, ఈరోజు మనం అపార్థం గురించి, అపార్థం ఎందువల్ల జరుగుద్ది, ఎలా జరుగుద్ది అనేది ఆలోచిద్దాం. అపార్థం మనసులో బ్యాలెన్స్ లేకపోవటం మూలాన జరుగుద్ది. యువతల మనిషి అన్న మాటని వాళ్ళు నిశ్చితంగా ఆలోచించి గనక ఉంటే అపార్థాలు అనేవి జరగవు. ఆ ఒక్క చిన్న విషయంకి ఫ్రెండ్షిప్స్ పోతున్నాయి, రిలేషన్స్ పోతున్నాయి. అలాంటి లేకుండా మనం ఉండాలంటే ఏం చేయాలి? మీరు వీడియోని చివరి దాకా చూడండి. చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక అపార్థం ఈ రోజుల్లో వయసుతో తేడా లేకుండా జరిగిపోతున్నాయి. ఏ విషయమైనా, ఈ ఒక్క అపార్థం అని కాదు, ఏదైనా వయసుకు సంబంధం ఉండట్లే. ఒకప్పుడు చిన్నపిల్లల పద్ధతి వేరే ఉండేది, పెద్దాళ్ళ పద్ధతి వేరే ఉండేది, ముసలాళ్ళ పద్ధతి వేరే ఉండేది. ఇవాళ ముసలాళ్ళు ఏంటి, చిన్నపిల్లలు ఏంటి, మధ్య వయస్కులు ఏంటి, ఎవరైనా ఒకే ఆలోచనతో ప్రవర్తిస్తున్నారు. అపార్థం చేసుకోవటానికి కారణాలు కూడా అవసరం లేదనిపిస్తుంది ఇప్పుడు ఉన్న జనరేషన్ బట్టి. ఏం లేదు, చిన్న మాట, నువ్వు ఏం చేస్తున్నావురా అని అన్నారనుకోండి, అతను కొంచెం ఖాళీగా ఉన్న మనిషి అయితే అపార్థం చేసుకుంటున్నాడు. ఎందుకు, నేను ఖాళీగా ఉన్నాననే కదా ఇలా మాట్లాడుతున్నారు అని. కానీ అడిగిన అతను ఆ విషయం గురించి అడగడు. నువ్వేం చేస్తున్నావు అంటే నీకేమన్నా పని ఉందా లేదా అని అడిగి తను ఏదన్నా చెప్పాలనుకుంటాడేమో, ఈలోపే అక్కడ ఫుల్ స్టాప్ పడిపోద్ది, అక్కడ గొడవ అయిపోద్ది.
పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలు కూడా తల్లిదండ్రులు చెప్పే విషయాన్ని వినటంలా. వాళ్ళు ఒకదాని గురించి అయితే వీళ్ళు ఒకటి అనుకొని, ఈ కొంతమంది పిల్లలు మనం చాలా చోట్ల చూస్తున్నాం, చాలా ఇబ్బందులుగా తయారవుతున్నారు. అలాంటిది కూడా ఉండకూడదు. ఆ అపార్థం చేసుకోవటం అనేది ఎంతవరకు కరెక్టా అనేది మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తాడు, ఓకే, ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు లవ్ చేసుకుంటారు, అంతా బాగానే ఉంటుంది. కానీ అదే అమ్మాయి అది అన్న వేరే వ్యక్తి అనేది చూడకుండా ఒక అమ్మాయితో ఉన్నదే, ఒక అబ్బాయితో ఉన్నదే అనుకోండి, అతను అపార్థం చేసుకుంటున్నాడు. అదేవిధంగా అమ్మాయి అయినా వేరే అమ్మాయి కనుక తను ప్రేమించిన అతని దగ్గర ఉంటే అది ఆలోచించట్లే, ఎవరు ఏంటి అనే విషయాన్ని ఎప్పుడైతే ఆలోచిస్తారో అప్పుడు అపార్థాలు రావు. చూడటం, ఓ ఇది కరెక్ట్ కాదు అనుకోవటం, అపార్థం చేసుకోవటం, బ్రేకప్ అవటం, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఇంకా మామూలుగా భార్యాభర్తలు కూడా చిన్న చిన్న విషయాలకే ఇవాళ అపార్థాలు జరుగుతున్నాయి. ఏదో పిల్లల చదువుల గురించో పెళ్ళిళ్ళ గురించో ఒకళ్ళ మాట ఒకళ్ళు కలవనప్పుడు వాళ్ళు పద్ధతి వేరేగా అయిపోతుంది. అక్కడ మాట పట్టింపులు వస్తున్నాయి. ఆ మాట పట్టింపులు ఎందాక పోతాయి అనేది చెప్పలేం. వాళ్ళ పరిస్థితులు అట్టున్నాయి. ముసలాళ్ళు ఉన్నారనుకోండి, కొడుకు కోడళ్ళు బాగానే చూస్తారు, బాగానే వాళ్ళకి ప్రేమ చూపిస్తారు, ఏ విషయంలోనూ లోటు చేయరు. కానీ ఏదన్నా వాళ్ళకి బాధ ఉండో, ఇబ్బందులు ఉండో, విసుగొచ్చో చిన్న మాట మాట్లాడారనుకోండి, వాళ్ళు దాన్ని అపార్థం చేసుకుంటారు. ఆ వయసులో అపార్థం చేసుకోవటం అనేది కరెక్ట్ కాదు. అప్పుడు ఆ వయసుకి మనం అన్నిటికీ రాజీ పడి బతకాలి, ఆ అపార్థాలు లేకుండా. ఈ అపార్థం అనేది ఎంతమందికి ఎన్ని విధాలుగా ఇబ్బంది పెడుతుందో ఆలోచించుకోండి. ఒక్క క్షణం ఆ అన్న మాట ఎందుకు అన్నారు అనే ఒక్క క్షణం కనుక ఆలోచించుకుంటే అపార్థాలు రావు. అది కొన్ని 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 అంటే మామూలుగా ఈ లవ్ చేసుకున్న వాళ్ళ గురించి అయితే నేను చెప్పేది, ఆ అపార్థాల వల్ల జీవితాలే పోతాయి. కొంతమంది సూసైడ్లు అంటున్నారు, కొంతమంది వేరే వేరే విధంగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి అపార్థం చేసుకోవటం మానేయండి. ఒక క్షణం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అప్పుడు మనకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ ఆ మూమెంట్ అలా జరుగుతుంది. ఆ మూమెంట్ని కూడా మన చేతిలో తీసుకొని మనం ఉండగలిగేలాగా ఉంటే బాగుంటుందని నేను చెబుతున్నాను. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.